నమస్తే. నిన్న ఎలాగైనా బిగ్ బాస్లో మైండ్ గేమ్ చూసేశారు అందరూ. మైండ్ గేమా అది అసలు? మీరు కామెంట్ చేయండి. మైండ్ గేమ్ ఎన్నాళ్ళకి పెట్టాడు రా బాబు అని సంబరపడిపోయారు అందరూ. అసలు చాలామంది HD గ్రాఫిక్స్లో ఊహించేసుకున్నారు, అబ్బా వీళ్ళని లోపలికి తీసుకెళ్తాడు, ఆ పెట్టిలో పెట్టి తాళం వేస్తాడు, వాళ్ళు ఎలా టార్చ్ లైట్ వేస్తారు, కోడ్ని ఎలా చెప్తారు, వాకీ టాకులు ఎలా మాట్లాడుకుంటారు, అందరికి ఇదే ఉత్కంఠ. కానీ మిస్ అయిపోయింది, యాక్టివిటీ రూమే చూపించలేదబ్బా. అసలు యాక్టివిటీలు ఏం జరిగింది, అసలు 20 నిమిషాల తర్వాత వెళ్ళిన గౌరవ్ కీని ఎంటర్ చేసి ఎలా బయటికి తీసుకొచ్చాడు, అసలు 20 నిమిషాల ముందే వెళ్ళిన ఆయేష ఎందుకు కోడ్ ఎంటర్ చేయలేకపోయింది, అసలు యాక్టివిటీ రూమ్లో ఏం జరిగింది, యాక్టివిటీ రూమ్ని అసలు ఎందుకు ప్రేక్షకులకు చూపించలేదు, అసలు ఇక్కడ కోడ్ ఏంటి, కీ ఏంటి, ఎవరు ఓపెన్ చేశారు, అసలు ఆయేష ఎందుకు ఏడిచింది, అంత డౌట్ డౌట్. అంటే నాకేమర్థమైందంటే మొత్తం ఫుల్ స్క్రిప్టెడే బిగ్ బాస్ అనిపించింది. మీకు కూడా ఇలా అనిపించిందా? అసలు యాక్టివిటీ రూమ్లో అందరూ చాలా ఉత్కంఠంగా కోడ్ ఎలా ఎంటర్ చేస్తారు, లోపల తీసుకెళ్ళి ఎలా బాక్స్లో వాళ్ళని తాళం వేసి పెడతారు, వాళ్ళు ఎలా టార్చ్ లైట్తో కోడ్ని వెతుకుతారు అని, బయట వాళ్ళు కోడ్ని తీసుకెళ్ళి ఎలా ఎంటర్ చేస్తారనే ఉత్కంఠత ఉంటుంది గేమ్లో అనుకున్నారు. కానీ మొత్తం బిగ్ బాస్ గేమ్ ఫెయిల్ అయిపోయింది, తుస్సు అనిపోయింది. వెంటనే గౌరవ్ వెళ్ళడం, కోడ్ ఎంటర్ చేసేయటం, 20 నిమిషాల ముందెళ్ళిన ఆయేషా మాత్రం కోడ్ ఎంటర్ చేయలేకపోయింది. ఏంటి అసలు? నాకు ఏ డౌట్స్ వచ్చినాయి, మీకు కూడా ఏ డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. నా షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి, చూసేయండి.